భీమ్గల్ మండల స్థాయి టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ మేళాను ఎంపీడీఓ గంగుల సంతోష్ కుమార్ సందర్శించారు. భీమ్గల్ మండలంలోని అన్ని ప్రాథమిక, ప్రాథమికోన్నత పాఠశాల ఉపాధ్యాయులు, హెచ్ఎంలు TLM Mela teach teaching learning material ద్వారా విద్యార్థులకు సులభ పద్ధతిలో అర్థమయ్యే రీతిలో బోధన చేసేందుకు వివిధ రకాల ఆకృతులతో పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు రూపొందించిన మేళాను సందర్శించి సంతృప్తి వ్యక్తం చేశారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించడానికి TLM మేళా ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఎంపీడీఓ సంతోష్ కుమార్ అన్నారు. విద్యార్థులకు సులభ పద్ధతిలో అర్థమయ్యేలా రూపొందించిన మెటీరియల్ను పరిశీలించి ఉత్తమ ప్రతిభ కనబరిచిన పాఠశాలకు ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ స్వామి, బాబాపూర్ ప్రధానోపాధ్యాయులు శేఖర్, అన్ని పాఠశాలల హెచ్ఎంలు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
సో ఈ కార్యక్రమానికి మరి నిన్న నుంచి కష్టపడుతున్న ఎంఈఓ గారు, అదేవిధంగా ఈ బాబాపూరు హెచ్ఎం హోస్ట్ అనుకో, ఇక్కడ హోస్టే కదా, సో శేఖర్ గారికి, మా కార్యదర్శి ప్రశాంత్ గారికి, ఇక్కడికి హాజరైన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, హెచ్ఎంలు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నాను. సో ముఖ్యంగా మన ప్రభుత్వ పాఠశాలలో ఇప్పుడు ఎవరు జాయిన్ అవుతున్నారంటే గవర్నమెంట్ పాఠశాలకి, ప్రైవేట్ పాఠశాలకి పోని వాళ్ళు, పేద మధ్యతరగతి పిల్లలే ఎక్కువ జాయిన్ అవుతున్నారు. ఒక పల్లికొండ లాంటి విలేజ్లో కొంచెం ఎక్సెప్షనల్ కేస్. అక్కడ ఏంటంటే అక్కడ గ్రామస్తులందరూ కూడా ఆ పాఠశాలని జాయిన్ చేయాలని ఒక సంకల్పంతో అక్కడ స్ట్రెంత్ పెరిగింది. ఉంది కదా, స్ట్రెంత్ పోయిందా? ఉంది, టూ ట్వంటీ. సో అటువంటి కొన్ని పాఠశాలలు తప్ప చాలా పాఠశాలలలో ముఖ్యంగా టౌన్కు దగ్గర ఉన్న పాఠశాలను ఎంపిక చేసుకుంటారు టీచర్లు.